హలో అండి, welcome back to our channel. నాకు ఈ రొయ్యల బిర్యానీ చేయడానికి జస్ట్ టెన్ మినిట్స్ టైం అయితే పట్టిందండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల బిర్యానీ ఒక టెన్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోయింది. మరి ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా రొయ్యల్ని అయితే నేను డీప్ ఫ్రై చేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మసాలా దినుసులు అయితే వేస్తున్నాను. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ వేసి ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేద్దాము. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా తీసుకొని అది కూడా సన్న ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత కారం, అంటే నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేయండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలను కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఉప్పు కారం ఈ రొయ్యలకు బాగా పట్టేలాగా. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం కూడా యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా రైస్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. రైస్ కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ చొప్పున వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా పౌడర్, ఒక స్పూన్ మిరియాల పౌడర్, అలాగే ఒకసారి సాల్ట్ కూడా చూసి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ నాకు సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ వేసుకుంటున్నాను సాల్ట్. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం అంతా కలుపుకోండి. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోండి. టూ విజిల్స్ రాగానే కుక్కర్ ఆపేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. రైస్ అయితే నాకు పొడి పొడిగా వచ్చింది. సో ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల బిర్యానీ, అది కూడా టెన్ మినిట్స్లో అయిపోయింది. మీకు బిర్యానీలో ఏ బిర్యానీ ఇష్టమో కామెంట్లో చెప్పండి. అలాగే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.